మొదటిగా village life foodie channel తరపున మీ అందరికీ కూడా నా నమస్కారం అండి. మీరు సపోర్ట్ చేస్తే నేను కూడా మంచి మంచి వీడియోస్ అది చేస్తూనే ఉంటాను. అంటే మంచి వీడియోస్ అంటే ఏదో మనకు తగినట్టుగా అన్నమాట. అయితే ఈరోజు ఎర్లీ మార్నింగే పూజకి అస్సలు పూలు లేవు అని చెప్పి అడిగేసరికి నిన్న కావాలని సారీ నిన్న వచ్చేటప్పుడు పూలు కూడా తీసుకొచ్చారు. కూరగాయలు అవి ఎప్పుడైనా సరే ఒకసారిగా వారానికి సరిపడా తెచ్చిపెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఉండేది పల్లెటూరే అయినా ఇంటి ముందు స్థలం అసలు లేకపోవడంతో పండించుకోవడానికి కొంచెం కష్టంగానే ఉండిద్ది. అది వరకు అంటే మాకు ఎక్కువ ప్లేస్ ఉండేదన్నమాట. ఆ ప్లేస్లో ఏంటంటే ఎప్పుడు కావాల్సిన అప్పుడు పండించుకుంటా అంటే దగ్గర దగ్గర ఈ చామంతి పూలంటేనే ఒక ముప్పై రకాలు అట్లా వేసేదాన్ని అనమాట నేను. అప్పుడు ఈ ఛానలు ఇట్లా యూట్యూబు మనము చేయొచ్చు ఇదంతా అసలు ఏం తెలియదు. ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి కోవిడ్ అప్పటి నుంచి మొబైల్ కూడా కొంచెం ఎక్కువ యూస్ చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా ఆ తర్వాత ఓహో ఇట్లా మనకి యూట్యూబ్లో కూడా మనీ వస్తుంది, మనం కూడా ట్రై చేయొచ్చు అని చెప్పి అర్థమైందనమాట. నేను కొంచెం కొంచెం మెల్లిమెల్లిగా నేర్చుకుంటూ తర్వాత ఒక ఒకటి రెండు వీడియోస్ అప్లోడ్ చేయంగానే హెల్త్ సరిలేక ఇంకా మధ్యలో ఆపేయడం మళ్ళీ స్టార్ట్ చేయడం ఇలా జరుగుతూ ఉందన్నమాట. అయితే కొంతమంది అయితే మంచిగానే సపోర్ట్ ఇస్తున్నారండి. మీరు ఇంకా మంచిగా నాకు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అనేది నేను ఫర్దర్గా మంచి వీడియోస్ చేయడానికి కొంచెం హెల్ప్ అవుతుంది. మీరు ఇచ్చే లైక్ కానీ కామెంట్ కానీ ఏదైనా సరే నాకు వాల్యుబులేనండి. ఎందుకంటే సక్సెస్ రావడానికి అవి ఒక మెట్టులాగా అన్నమాట. మనకి సక్సెస్ వచ్చే వరకు కష్టపడ్డం తప్ప మనం చేసేదైతే ఏం లేదు. ఇప్పుడు tenth class example, tenth class ఎగ్జామ్స్కి మనం ప్రిపేర్ అవుతున్నాము అంటే అందులో సక్సెస్ వస్తుందో రాదో తెలియదో రా వస్తుందో రాదో తెలియదు. కానీ కష్టపడ్డం అయితే ఆపం కదా, మన ఫ్యూచర్ అందులో ఉందనే భయంతోనే చదువుతాము. సేమ్ ఇక్కడ నేను అదే అనుకుంటున్నా, మనం కష్టపడిందే ఊరికే ఏది రాదు, కష్టపడాలి ప్రతి దానిలో ఏదైనా సరే, నిస్వార్థంగా ఉండాలి, అంటే నిజాయితీగా పనిచేసుకోవాలి. పని చేసుకొని కష్టపడి తిన్న ప్రతి మెతుకు కూడా విలువ ఉంటుంది అని నేను నమ్ముతానన్నమాట. కష్టపడిందే ఏది ఊరికే రాదు అనిపిస్తుంది నాకు ఎక్కువ. కష్టపడకుండా మనకి రాదు, మనం తీసుకోలేము కూడా, అది మన దేవుడికి అందజేయడు కూడా. వేరే వేరే సిచ్యువేషన్స్ ఉంటాయి అని మీరు వాదిస్తే నేను దానికి నా దగ్గర సమాధానం లేదు. ఎందుకంటే నేను అదే నమ్ముతాను, నిజాయితీ, కష్టపడము అని అనుకుంటా. నేను చిన్నప్పటి నుంచి అయినా సరే కష్టపడే తత్వంలోనే పెరిగాను. కష్టపడతాను ఏదో నా శక్తి ఉన్న మేరకు అని చేస్తూ ఉంటా. అయితే అలాగే మా ఊరు చెరువులో కూడా చేపలు పడుతూ ఉంటే ఈరోజు అయితే చేపల కూర చేసుకుందాము అని చెప్పి మా వారిళ్ళు అయితే ఒక చేపనైతే తీసుకొచ్చారు. అక్కడ వీడియో తీయమన్నాను కానీ తీయలేదన్నమాట. సరే మా నెల్లూరు సైడు చేపల పులుసు అయితే ఇట్లానే చేస్తారు, సీక్రెట్ మసాలాలు అది ఇది అని చెప్తూ ఉంటారు. కానీ పెద్దవాళ్ళు అయితే అదంతా ఏం యూజ్ చేయరండి. వాళ్ళు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ చేపల కూరలోకి పుల్ల మామిడికాయ అన్నమాట. బాగా పుల్లగా ఉండాలి మామిడికాయ. ఇంకోటి వచ్చేసి మామిడి ప కాయ వేసినా సరే ముక్కలు అందులోకి మనము చింతపండు పులుసు మించా కూడా నానబెట్టుకొని పోసుకోవాలి. ఇంకొకటి వచ్చేసి మెంతులు, ఆవాలు అవి కూడా వేయించుకొని పొడిలాగా దంచి వేస్తారనమాట. అదే అనమాట మెయిన్ మసాలా ఇక్కడ. ఆ పులుపుని విరగదీయడానికి కోసము ఈ చేదుని వాడతారు అక్కడ. కానీ చేపల పులుసు మాత్రం నిన్నైతే అసలు పర్ఫెక్ట్గా వచ్చింది. అప్పటికప్పుడు తినకూడదు మనం చేసుకున్నా సరే, తెల్లారి తింటే ఆ టేస్ట్ అనేది వేరేగా ఉండిద్ది. మా అమ్మమ్మ అయితే చేపల పులుసు చేస్తూనే ఉంటుంటే ఉడుకుతూ ఉంటుంది కదా, ఆ టైంలోనే ఒట్టి పులుసు పోసుకొని తినేసేదనమాట. అంత ఇష్టం ఆవిడకి చేపల పులుసు అంటే. నేను చేపలు చేసే ప్రతిసారి ఖచ్చితంగా ఆవిడైతే గుర్తొస్తారు నాకు. నేను మర్చిపోను ఇంకా ఆవిడని జీవితకాలం కూడా. అంత మెయిన్ క్యాండిడేట్ నా లైఫ్లోకి అయితే. చూడండి అసలు చాలా బాగా వచ్చింది చేపల పులుసు అయితే. నేను చేసే ఈ స్టైల్లోనే మీరు కూడా ఫాలో అయిపోండి. ఇంకొకసారి కూడా అలాగే ట్రై చేస్తారు. అంత చిక్కగా మనం చింతపండు నానబెట్టుకునేటప్పుడు కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. పులుసు దగ్గర పడినమ్మటే చిక్కగా వచ్చేస్తుంది. అయితే పనంతా చేసుకున్న తర్వాత పని మొత్తం చూపించాలంటే అసలు వామ్మో అనిపిస్తుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం నైన్ థర్టీ టెన్ వరకు కూడా పని అసలు ఉంటానే ఉండిద్ది. మళ్ళీ సొప్ప కోసుకురావాలి అని చెప్పేసి వెళ్ళి సొప్ప కోస్తూ ఉన్నా అనమాట. కోసేటప్పుడు కూడా ఇక్కడ కూడా ఒక భయం ఉందండోయ్, కొంచెం చీకటి పడిందంటే పాములు ఉంటాయి, అదొక భయము. ఇంకేమైనా పురుగులు అట్లా ఉంటాయి, అదొక భయము. అది సొప్పే కదా ఉండదు ఉండవేమో అని అనుకుంటారు కదా, అట్లా ఏం ఉండదు. నేను ఉండవనే ఒక రెండు మూడు రోజులు అట్లా కోస్తుంటే భయపడ్డాను అనమాట ఒకసారి చూసి. జాగ్రత్తగా కోసుకోవాలి. కోసేటప్పుడు కూడా ఒకసారి ఇట్లానే కోస్తూ ఉంటే చెయ్యి కూడా కోసేసుకున్నాను, బ్లడ్ అసలు విపరీతంగా పోయింది. అది కొంచెం జాగ్రత్తగా చూసి కోసుకోవడం మంచిది. ఇప్పుడు మనం ఎంతో కొంత కష్టపడితేనే ఆ కష్టపడే విలువ అనేది మన బిడ్డలకు కూడా తెలుస్తుందని నా ఉద్దేశము. కష్టపడడం నేర్పండి, కష్టపడే తత్వం చెప్పండి పిల్లలకి అని కూడా చెప్తూ ఉంటారు కదా. అది ఎక్కడి నుంచో రాదు. మనం కష్టపడుతున్నాము అంటే అది మనల్ని చూసి వాళ్ళకి అర్థమవుతుంది.